పెళ్లి పీటలు ఎక్కే ముందే భర్త మర్డర్కి ప్లాన్ వేసింది. తప్పదు అన్నట్లుగా ఫోటోలకి పోజులిచ్చింది. మనసులో లేని ఆనందాన్ని ముఖంపై పులుముకుంది. అంత పెళ్లి సందడిలో కూడా మధ్య మధ్యలో ముభావంగానే ఉంది. మరొకరి జీవితంలోకి అడుగు పెట్టేటప్పుడు ఏ అమ్మాయి అయినా అలాగే ఉంటుందనుకున్నారే కానీ ఆ క్రిమినల్ బ్రెయిన్ని ఎవ్వరూ కూడా కనిపెట్టలేకపోయారు. క్రైమ్ వరల్డ్లో చార్లెస్ శోభరాజ్కు వచ్చినంత పాపులారిటీ తెచ్చుకుంది ఇండోర్కి చెందిన సోనం. తన కన్నింగ్ బ్రెయిన్తో హనీమూన్ ప్లాన్ చేసి షిల్లాంగ్లో భర్తని మర్డర్ చేయించి మేఘాలయ జైల్లో ఊచలు లెక్కపెడుతోంది. హనీమూన్ దాకా వెళ్లక ముందే భర్త రాజా రఘువంశీ మర్డర్కి ప్లాన్ చేసింది, కానీ అది వర్కౌట్ అవ్వలేదు. భర్త మర్డర్కి ముందు మెళ్ళో తాళిని తీసి సూట్ కేసులో పెట్టేసింది. కాసేపట్లో భర్తే ఉండడు, ఇక ఈ తాళి ఎందుకు అనుకుందో ఏమో. అంతకంటే సంచలనమైన విషయం ఇప్పుడు మరొకటి బయటపడింది. సోనం బ్యాగ్లో ఒకటి కాదు రెండు మంగళసూత్రాల్ని పోలీసులు గుర్తించారు. ఒకటి అత్తారింటి నుంచి వచ్చింది. మూడు ముళ్ల బంధంతో భర్త రఘువంశీ ఆమె మెడలో వేసింది. మరి రెండో మంగళసూత్రం ఎక్కడిది? పెద్దలు కుదిర్చిన పెళ్లికి ముందే ప్రియుడు రాజ్ కుష్వాతో సోనం తాళి కట్టించుకుని ఉంటుందనే అనుమానాలు వస్తున్నాయి. దాన్ని పక్కన పెట్టి మరో దారి లేక పెళ్లి పీట లెక్కుంటుంది. తన ప్రియుడు కట్టిన తాళిని బ్యాగ్లో భద్రంగా ఉంచుకుంది. ముందే రాజ్ కుష్వాతో తాళి కట్టించుకుందా, లేదంటే భర్తను హతమార్చాక రెండో పెళ్లి చేసుకోవాలన్న ప్లాన్తో ముందే మంగళసూత్రం కొనిపెట్టుకుందా? ట్విస్టుల మీద ట్విస్టులు బయటకు వస్తున్న హనీమూన్ మర్డర్లో మరిన్ని వివరాలు రాబట్టే పనిలో ఉన్నారు మేఘాలయ పోలీసులు. ఇక రాజా రఘువంశీ హత్య కేసు నిందితుల్ని మరొకసారి నార్కో టెస్ట్ నిర్వహించాలంటున్నారు హతుడి సోదరులు. పెళ్లి టైంలో సోనంకి తాము దాదాపు 18 లక్షల విలువైన నగలిచ్చామని, వాటితోనే ఆమె బహుశా హనీమూన్కి వెళ్ళుండొచ్చు అంటున్నారు.